కేంద్రంలో గిరిజన సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు రాజేష్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. ప్రధాన ఎన్నికల వాయిదాను జూలూరుపాడు గ్రామ పంచాయతీకి ఆపడం జరిగింది. అది రాజ్యాంగం విరుద్ధం అని చెప్తా ఉన్నాం. మన భారత గౌరవ రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం 7/12/1950, అలాగే భారత రాజ్యాంగం 5వ షెడ్యూలు, అలాగే ఆర్టికల్ 244(1), అలాగే మన దిలీప్ సింగ్ భూరియా, కేంద్ర ప్రభుత్వం ద్వారా దిలీప్ సింగ్ భూరియా, అలాగే మన 243M ద్వారాగా అది విరుద్ధంగా హైకోర్టు వారు పరిగణనలో తీసుకోకుండా విరుద్ధంగా ఇచ్చారు. ఇది చాలా బాధాకరమైన విషయం. భారత రాజ్యాంగం ఏ హక్కులు కల్పించిందో 5వ షెడ్యూల్లో దాన్ని గౌరవించాలని కూడా కోరుతా ఉన్నాం. ఇది ఈ పిటిషన్ని ప్రభుత్వానికి సూటిగా మీరు తక్షణమే రీపిటిషన్ వేసి దాన్ని కొట్టించి ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉన్నది. ఇదే ఎన్నికల డేట్కు ఎన్నికలు జరగాలి. కాకపోతే గిరిజన సంఘాలుగా మేము ఏకమై పెద్ద ఉద్యమానికి సిద్ధమవుతుంది. ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్న గిరిజన నేతలను మేము కోరుతా ఉన్నాం. గిరిజన నేతల రాజకీయ నాయకులు మీరు కుట్ర పన్నుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ 1 ఆఫ్ 70 భూ బదలాయింపు నిషేధం చట్టంలో జీవించే హక్కు లేదు. అలా మేము పిటిషన్ వేస్తే మేము కూడా ఇక్కడ ఐటీడీపీఓ దగ్గర, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర ఎన్టీఆర్ కేసు నమోదు చేసి మీకు ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము చేస్తాము. కానీ ఇప్పుడు మనకు మానవత్వం ఉంది, విశ్వాసం ఉంది. గిరిజన లంబాడి జాతికి ఎక్కువ విశ్వాసం ఉన్నది. కాబట్టి మేము గౌరవిస్తా ఉన్నాం. జీవించే హక్కు లేదని భారత రాజ్యాంగం చెప్తుంది. భూ బదలాయింపు నిషేధం చట్టం అమల్లో ఉన్నది. దీన్ని మేము ఆసరాగా తీసుకోలేదు. ఇదే ఎన్నికలు జరగకపోతే, రిటర్న్ పిటిషన్ తీసుకోకపోతే మేము బరాబర్ భూ బదలాయింపు నిషేధం చట్టం 59 1 ఆఫ్ 70 అమలుకై మేము కూడా సిద్ధమవుతా ఉన్నాం. మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాణిజ్య భవనాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి. మేము ఎప్పుడు జోలికి పోలే, మీ జోలికి మేము రాలే. హక్కు ఏముంది? మీకు హక్కే లేదు. అయినా మేము గౌరవించాం. మా హక్కుల రిజర్వేషన్ మీరు కోర్టుకు పోయారనుకో, పోయారు, ఆపారు. కానీ మాకు కోర్టు ఉంది, కోర్టు మీద నమ్మకం ఉన్నది. మేము కూడా అదే రిటర్న్ చేపిస్తాం, తీపిస్తాం. మాకు హక్కులు ఉంది, గెజిట్ ఉన్నది. జూలూరుపాడు షెడ్యూల్ ప్రాంతం అని రాష్ట్రపతి గెజిట్లో ఉన్నది. దిశ అమల్లో ఉన్నది, 1 ఆఫ్ 70 అమల్లో ఉన్నది. భూ బదలాయింపు నిషేధం చట్టం జూలూరుపాడు అమల్లో ఉన్నది. ఎన్నికలు గిరిజన అభ్యర్థులు జరగాల్సిందే. మీరు పోయిన పిటిషన్ని మేము మాకున్న ప్రూఫ్తో కొట్టిస్తాం. తర్వాత ఈ జూలూరుపాడు మండలంలో గిరిజన నేతల పరిస్థితి, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. మీరు రిపీట్ కాకుండా దాన్ని కాపాడుకోవాలని కూడా ఇక్కడ ఉన్న గిరిజన నేతల పార్టీ నాయకులు కోరుతా ఉన్నాం. కావున ఎన్నికలు ప్రభుత్వం తక్షణమే కోర్టుకు పోయి రీపిటిషన్ వేసి కొట్టించి ఎన్నికలు జరపాల్సిందే. ఇది గిరిజన సంఘాల డిమాండ్.